ఆయన ప్రేమించాడు, మనం ప్రేమించాలి. ఆయన గొర్రె పిల్లగా ఉన్నాడు, మనం కూడా గొర్రె పిల్లగా ఉండాలి. ఆయన సాత్వికుడుగా ఉన్నాడు, మనం సాత్వికుడుగా ఉండాలి. ఆయన ఎంత పాపము లేనివాడుగా లోకములో ఉన్నాడు అని అంటే పరిశుద్ధుడిగా, మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయన నక్షత్రముగా ఉన్నాడు. ఆమేన్. నక్షత్రముగా ఉండి తండ్రి దగ్గరికి రాలేని వారందరినీ కూడా తండ్రి దగ్గరికి చేర్చాడు. చేపలు పట్టుకునే చదువు లేని వారిని సేవకులుగా చేశాడు. నిన్ను మనుషులు బట్టి జాలర్లుగా చేస్తారని చెప్పి పేతుర్ని, యాకోబుని, యోహానుని, మత్తయిని, ఆంద్రేయని, అక్కడున్న శిష్యులందరినీ కూడా ఆయన ఏ విధంగా చేశాడంటే నక్షత్రములాగా మార్చాడు. దేవుడి స్తోత్రం కలుగునుగాక. అనేక మందిని తండ్రి వైపుకు ఆకర్షించేలా చేశాడు. ప్రార్థన చేయడం నేర్పించాడు, ఉపవాసం చేయడం నేర్పించాడు, క్షమించడం నేర్పించాడు, ప్రేమించడం నేర్పించాడు, వాక్యం చెప్పడం నేర్పించాడు, దయ్యాలను వెళ్ళగొట్టడం నేర్పించాడు, స్వస్థతలు చేయడం నేర్పించాడు. అందరినీ కూడా నక్షత్రాలుగా చేశాడు. స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో వాక్యం సెలవిస్తా ఉంది, నువ్వు అనేక మందిని త్రాగుబోతులుగా ఉన్నవారిని, లోకములో ఉన్నవారిని, ఇగో లోకానుసారంగా జీవిస్తున్న వారిని, అన్యులుగా ఉన్నవారిని, దేవుడికి వ్యతిరేకమైన కార్యములు చేసేవారిని, లోకములో పాపములో జీవిస్తున్న వారిని, వాళ్ళందరినీ కూడా దేవుడి వైపుకు మళ్లించాలి. స్తోత్రం కలుగునుగాక.